చాలా కాలం క్రితం ఒక అడవిలో ఒక చెట్టు మీద రెండు చిలుకలు ఉండేవి. ఒకరోజు ఒక వేటగాడు ఆ చెట్టు కిందకి వచ్చి వాటిని పట్టుకున్నాడు. వాటిని వేరువేరు వ్యక్తులకు అమ్మేశాడు. ఒక చిలుకను ఒక దొంగల ముఠా నాయకుడు కొనుక్కున్నాడు. అది అతడి ఇంట్లో పెరిగింది. అక్కడ అది తిట్టడం, దొంగతనం గురించి మాట్లాడటాలు వంటివి నేర్చుకుంది. ఎవరైనా బయటి వ్యక్తిని చూడగానే దొంగని పట్టుకోండి, వాడిని కొట్టండి, వాడి దగ్గర ఉన్నదంతా లాక్కోండి అని అరిచేది. రెండవ చిలుకను ఒక మంచి సాధువు కొనుక్కున్నాడు. అది ఆశ్రమంలో పెరిగింది. అక్కడ అది మంచి మాటలు, భక్తి గీతాలు నేర్చుకుంది. ఎవరైనా కొత్తవారు రాగానే నమస్కారం, స్వాగతం, లోపలికి రండి, కూర్చోండి అని మర్యాదగా మాట్లాడేది. కొన్ని రోజుల తరువాత ఆ సాధువు దారి తప్పి దొంగల నాయకుడి ఇంటివైపు వచ్చాడు. అక్కడున్న చిలక ఆ సాధువును చూసి తిట్టడం మొదలుపెట్టింది. ఆ సాధువు దాని మాటలు విని చాలా ఆశ్చర్యపోయాడు. తరువాత ఆ సాధువు తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళాడు. తన చిలక మర్యాదగా మాట్లాడడం విని సంతోషించాడు. అప్పుడు ఆయనకు అర్థమైంది, మనం పెరిగే వాతావరణం మన నడవడిక మీద ఎంత ప్రభావం చూపుతుందో అని. మారల్ ఆఫ్ the story: మనం పెరిగే వాతావరణం, మనం చూసే మనుషులు మన ఆలోచనలు, ప్రవర్తన మీద తీవ్ర ప్రభావం చూపుతాయి. మంచి వాతావరణం, మంచి స్నేహితులు మనల్ని మంచివారిగా తీర్చిదిద్దుతాయి. కావున మంచి వారితో ఉండి మంచిగా మారండి. ఈ కథ మీకు నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరియు తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.